మెగా ఫ్యాన్స్ మూడేళ్లుగా ఎదురు చూస్తున్న game changer విడుదల విషయంలో ఇంకా దోబూచులాట తీరలేదు. ముందు డిసెంబర్ ఇరవై అన్నారు. డిస్ట్రిబ్యూషన్ వర్గాల వద్ద డిసెంబర్ ఇరవై ఐదు సమాచారం ఉంది. కేవలం పదిహేను రోజుల గ్యాప్లో విశ్వంభరతో పాటు ఇతర సినిమాలు వస్తున్న నేపథ్యంలో ఇంకాస్త ముందు వస్తే భారీ వసూలు దక్కుతాయనేది అభిమానుల వెర్షన్. నిజానికి దర్శకుడు శంకర్ ఈ రోజుకి ఎప్పుడు సెన్సార్ ఫైనల్ కట్ ఇస్తానని ఖచ్చితంగా చెప్పడం లేదట. క్షణం తీరిక లేకుండా పోస్ట్ ప్రొడక్షన్ చూసుకుంటూ డెడ్ లైన్ మిస్ చేయకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో పనిచేస్తున్నట్టు టాక్ ఉంది. కొద్ది రోజుల క్రితం విశ్వంభర వాయిదా పడొచ్చని, సంక్రాంతికి దాని స్థానంలో game changer ఉంటుందనే వార్త ట్రేడ్లో బలంగా తిరిగింది. కానీ దిల్ రాజు మాత్రం పట్టుదలతో క్రిస్మస్కే game changer రిలీజ్ చేయాలని సంకల్పించుకున్నారట. దానికి తగ్గట్టే ఇటీవలే రామచ్చ సాంగ్ లాంచ్ ఈవెంట్లో నొక్కి మరీ డిసెంబర్ రిలీజ్ అని చెప్పారు. శంకర్ ఆ మాట అనకపోయినా నిర్మాత ఉద్దేశమేంటో ఆ రకంగా బయటపడిందన్నమాట. ఇకపై నాన్ స్టాప్గా ప్రమోషన్లు ఉంటాయని చెప్పడంతో ఫ్యాన్స్ అంచనాలు పెంచేసుకున్నారు. దసరాకు టీజర్ వదిలే ప్లానింగ్తో ప్రస్తుతం ఎడిటింగ్ చేయిస్తున్నారు.